జగన్ మేము పదే పదే కోరుతున్నాం, మళ్ళీ దండం పెట్టి ముక్కి అడుగుతున్నా, అయ్యా మిమ్మల్ని గెలిపించారు, చాలా పెద్ద ఎత్తున 11 సీట్లు ఇచ్చారు, రండి అసెంబ్లీలో మాట్లాడండి, మీలాగా మేము అవహేళనగా మాట్లాడం, మీలాగా అసభ్య పదజాలాన్ని వాడం, మీలాగా దూషణలకు పాల్పడం, మీలాగా రఫ రఫ భాష అసలే వాడం, చాలా నిర్మాణాత్మకంగా చర్చ చేద్దాం, మీరు రండి, ఏ విషయమైనా సరే మాట్లాడండి. అసెంబ్లీ వేదిక మొత్తం రాష్ట్రం చూస్తుంది, మీడియా చూస్తుంది, దాంట్లో మీ ఏదన్నా ఉంటే అభ్యంతరాలు ఉంటే లేవనెత్తండి, ప్రభుత్వం వైపు తప్పులు ఉంటే వాటిని ప్రశ్నించండి, లేదా అవినీతి ఉంటే ఎండగట్టే ప్రయత్నం చేయండి. అవన్నీ ఏం చేయకుండా అక్కడ కూర్చొని మీ సొంత పత్రికల్లో సొంత దీనిలో రాసుకోవడం, లేదా ప్రజల్లో వైషమ్యాలు పెంచి విద్వేషాలు పెంచేలాగా మాట్లాడడం, కొంతమంది అదే పనిగా వాళ్ళు తయారు చేసిన గాంజా బ్యాచ్లను వేసుకొని వాళ్ళ ద్వారా దాడులు చేసే ప్రయత్నం చేయడం, రాజకీయాల్లో ఇది సరైన పరిణామం కాదు. ఒక ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేశారు, ఎంపీగా ఎమ్మెల్యే కూడా ప్రజా జీవితంలో చాలా సంవత్సరాలు ఉన్నారు, మీ తండ్రి గారు కూడా ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. ప్రజా జీవితంలో ఎలా ఉండాలి అనే విషయాన్ని కొత్తగా చెప్పనవసరం లేదు. ఒకేలా లేదు నేను ఈ రకంగానే ఉంటానంటే మీరు చేసిన తప్పులు ఎలాగో మిమ్మల్ని వెన్నాడతాయి, మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తారు, ఏ జన్మస్థానం నుంచి వచ్చారో అదే జన్మస్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ లోపల ప్రజలకు మన్నను చూరుకోవడానికి మీరు అసెంబ్లీ రండి, ఈ నెలలో అసెంబ్లీ రావచ్చు, సమావేశాలు రావచ్చు, రండి. కౌన్సిల్లో వస్తున్నారు కదా, కౌన్సిల్కి వస్తున్నారు కదా, కౌన్సిల్లో ప్రశ్నిస్తున్నారు, మేము సమాధానం చెప్తున్నాం కదా, ప్రతిదానికి సమాధానం చెప్తున్నాం. సంఖ్యాబలం చాలా తక్కువ ఉంది మాకు, మీ వైపు మందబలం ఎక్కువ ఉంది, అయినప్పుడు కూడా ప్రతిదానికి సమాధానం చెప్తున్నాం. అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు అసెంబ్లీకి కూడా వచ్చి మాట్లాడండి, మాట్లాడితే ప్రజలకు తెలిసిపోతాయి కదా, దూద్ కా దూద్ పానీ కా పానీ అయిపోతాయి.
కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు రాలేదు ఆంధ్ర రాష్ట్ర.